HK6 టీవీకి స్వాగతం. Breaking news.
ఇక్కడే రేవంత్ రెడ్డి గారు మీ నియోజకవర్గం, మీ సొంత నియోజకవర్గం నుంచే నీ పతనం ప్రారంభమైంది. నల్లమల పులి బిడ్డ నల్లమలకు పంపించాల్సిందే. నల్లమల్ల పులిని ఎక్కడ పంపించాలి? నల్లమలలో వదిలేయాలి. వదిలేదమా? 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 సన్నద్ధమైన చేతులు లేపండి. ఇగో నీకు నూకలు చెల్లినాయి. ఇక నీవు హైదరాబాద్లో కాదు, నల్లమల అడవులో ఉండాలి. నీవు హైదరాబాద్లో కాదు, నల్లమల అడవులకు పంపించడానికి ఇగో ఈ జనగర్జన అచ్చంపేట నుంచే కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైందని మీ అందరికీ చెప్పుకుంటూ.
అచ్చంపేటలో ఎవలో ఉన్నారు, ఎవలో పోయినరు అని బాధపడే అవసరం లేదు. గింతమంది మీరుండంగా గులాబీ దండుకొచ్చిన భయమేమీ లేదు, ఇబ్బంది ఏమి లేదు. మంచి నాయకుణ్ణి, మళ్ళా మంచి నాయకుణ్ణి మీ అభిప్రాయం మేరకు, మీ అందరి ఆలోచన మేరకు కేసీఆర్ గారు మళ్ళా అచ్చంపేటకు పంపిస్తారు. తప్పకుండా కేసీఆర్ గారు ఎవరికి బొట్టు పెట్టి తమ్ముడు ఈయన నా అభ్యర్థి అంటే ఆయనకు కాదు మీరు వేసే ఓటు కేసీఆర్ గారికి. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారు రావాలి అంటే అచ్చంపేట మీద గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అచ్చంపేటలో ఎవలో ఉన్నారు, ఎవలో పోయినరు అని బాధపడే అవసరం లేదు. గింతమంది మీరుండంగా గులాబీ దండుకొచ్చిన భయమేమీ లేదు, ఇబ్బంది ఏం లేదు. మంచి నాయకుణ్ణి, మళ్ళా మంచి నాయకుణ్ణి మీ అభిప్రాయం మేరకు, మీ అందరి ఆలోచన మేరకు కేసీఆర్ గారు మళ్ళా అచ్చంపేటకు పంపిస్తారు. తప్పకుండా కేసీఆర్ గారు ఎవరికి బొట్టు పెట్టి తమ్ముడు ఈయన నా అభ్యర్థి అంటే ఆయనకు కాదు మీరు వేసే ఓటు కేసీఆర్ గారికి. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారు రావాలి అంటే అచ్చంపేట మీద గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.